Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీకు దూరంగా ఉన్న పర్సన్ సీక్రెట్గా మిమ్మల్ని స్పై చేస్తున్నారా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనము. సో మేబీ మీ పార్ట్నరు కావాలని దూరంగా పెట్టుండవచ్చు మిమ్మల్ని. సో కానీ మిమ్మల్ని మర్చిపోలేకపోవచ్చు. సో మిమ్మల్ని సీక్రెట్గా స్పై చేస్తున్నారా లేదా అనేది మనము చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి, అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్కి నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో ఉన్నట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దానిని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం, మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని స్పై చేస్తున్నారా? మీకు దూరంగా ఉన్న వ్యక్తి. Queen of Wands, Eight of Cups, the Sun, Two of Swords, Justice, Four of Cups, Seven of Cups, Ace of Pentacles, the Hierophant, the World, High Priestess, the Tower, Page of Wands, Page of Swords. So me partner ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ మిమ్మల్ని స్పై చేస్తున్నారా అంటే డెఫినెట్గా స్పై చేస్తున్నారు. Page of Swords means spy spy చేస్తున్నారు కంపల్సరీ. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు అనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అండ్ మీ పార్ట్నర్ కావాలనే దూరంగా పెట్టడమో లేకుంటే దూరంగా ఉండడమో అయితే అయితే డెఫినెట్గా జరిగింది. అలా అని చెప్పి దూరంగా పెట్టారు మీన్స్, దూరంగా ఉన్నారు మీన్స్ ప్రేమ లేదని కాదు, ప్రేమ ఉంది కాబట్టే స్పై చేస్తున్నారు మిమ్మల్ని. బట్ ఎందుకు దూరంగా పెడుతున్నారు, ఎందుకు స్పై చేస్తున్నారు, ఎందుకు దూరంగా పెడుతున్నారు అంటే వాళ్ళకి భయం, భయం అనేది ఉందన్నమాట. మీ వల్ల తన లైఫ్లో ఎక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందో అన్న భయం వల్లనే ముందు చూపుతో అన్నట్టుగానే వీళ్ళు ఏంటంటే ముందు చూపు ఉండాలి కానీ వేటికి ఉండాలో వాటికి ఉండాలి. సో మీ పార్ట్నర్ ఏంటంటే మీరు కావాలి కానీ ప్రాబ్లం వస్తే ఏమవుతుందో అన్న సిచ్యువేషన్, ఎందుకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏంటంటే ఒకేసారి ఏమో రేపు ఏమవుతుందా అంటే పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టు వీళ్ళు ఏంటంటే అమ్మో పులి అంటేనే భయపడే మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. ఏమో రేపేమవుతుందో, ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో, ఏమన్నా అవుతుందేమో, వీళ్ళ వల్ల నాకేమైనా ప్రాబ్లం వస్తుందేమో అన్న విధంగా ఆలోచించుకుని ముందు నుంచే భయపడే మెంటాలిటీ ఉన్న పర్సన్ మీ పర్సన్. అలా అని చెప్పి వాళ్ళు సా సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్ అంటే అది కూడా కాదు, మంచి అగ్రెసివ్నెస్ ఉన్న పర్సన్సే. బట్ ఏంటంటే వాళ్ళ ఫ్యూచర్ గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ లైఫ్లో మీ వలన ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో, అప్పుడు వాళ్ళ దగ్గర క్వశ్చన్స్ క్వశ్చన్కి ఆన్సర్ ఉండాలి కదా. మీ మీకు మీ పార్ట్నర్కి మధ్య జరిగిన సిచ్యువేషన్స్ ఏదైనా తెలిస్తే కనుక ఇద్దరు వాళ్ళ సైడ్ నుంచి, వాళ్ళ పేరెంట్స్ సైడ్ నుంచి కానివ్వండి, ఫ్యామిలీ సైడ్ నుంచి కానివ్వండి, వాళ్ళ దగ్గర ఆన్సర్స్ లేవు చెప్పడానికి. సో దానివల్లే ముందుగానే ఎస్కేపింగ్ ఎస్కేప్ అయ్యే మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. ఏదైనా ప్రాబ్లం వస్తే డేర్గా మీ లైఫ్లోకి ఎంత కాన్ఫిడెన్స్తో మీరు కావాలని వచ్చారో అంతే కాన్ఫిడెన్స్తో మీ లైఫ్లో మీతో చేపట్టుకుని నిలబడే మెంటాలిటీ ఉన్న పర్సన్ కాదు. ఏదైనా ప్రాబ్లం వచ్చిందా ఎస్కేప్ ఎస్కేప్ అయిపోవాలి, ఏదో ఒక విధంగా తప్పించుకుని వెళ్ళిపోవాలి బయటికి. ఎందుకు మళ్ళీ? ఎందుకంటే మీరు వాళ్ళ ఎడిక్షన్లో ఉన్నారు. మీరు ఎలా ఉన్నా కూడా వాళ్ళు ఎలా ఉన్నా కూడా మీరు వాళ్ళే కావాలని అనుకుంటున్నారు కాబట్టి సో వెళ్ళొచ్చు, రావచ్చు, మన ఇష్టం ఏముంది అన్న మెంటాలిటీ ఉన్న పర్సన్. సో రేపు ఏదైనా ప్రాబ్లం వస్తే బయటికి వెళ్ళిపోవడానికి దారి పెట్టుకుంటారు, మళ్ళీ రావడానికి దారి పెట్టుకుంటారు అనమాట. ఎటు వీలుగా ఉంటే అటు మాట్లాడే పర్సన్, మెంటాలిటీ ఉన్న పర్సన్. అసలు ఇలాంటి పర్సన్స్ అసలు మీ లైఫ్లో ఉండడమే మీరు ఏదో ఏదో జన్మలో చేసుకున్న కర్మే అనమాట. ఆ కార్మిక్ బాండ్ అనేది ఈ విధంగా వచ్చింది మీ లైఫ్లోకి, అదైతే మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఏదైనా డేర్గా ఉండి ఉన్న కొన్ని రోజులైనా హ్యాపీగా బతికి హ్యాపీగా చూసుకుంటే అది లైఫ్ లాంగ్ ఒక మెమరీగా లాగవుతుంది. క్షణక్షణం బతుకుతూ ఇటు మీతో ఉండాలి, బట్ అక్కడ ప్రాబ్లం అవ్వకూడదు, అటు ప్రాబ్లం అయిందా మిమ్మల్ని వదిలేసేయాలి. ఇలాంటి మెంటాలిటీ, ఇలాంటి రిలేషన్షిప్ అనేది అసలు అదొక క్వశ్చన్ మార్క్ ప్రాబ్లం అనమాట. క్వశ్చన్ మార్కే అనమాట. మీ లైఫ్ అంతా కూడా మీకు అలాంటి క్వశ్చన్ మార్క్స్, వీళ్ళు వచ్చినా వెళ్ళినా వచ్చినా వెళ్ళినా ఇదే మీకు లైఫ్లో వీళ్ళు మీతో వాళ్ళ రిలేషన్షిప్ ఒక క్వశ్చన్ మార్కే ఎప్పటికీ కూడా. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ ఆపోజిట్ జెండర్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, mother or father or sister, ఇలా ఎవరైనా అవ్వచ్చు. సో కోపం ఉంది కానీ ఆ కోపము అగ్రెసివ్నెస్ ఉంది కానీ అంతకన్నా ఎక్కువ భయం అనేది ఉంది ఈ రిలేషన్షిప్ గురించి. మీరు కావాలి, ఎందుకంటే వాళ్ళ లైఫ్లో మీరు చూసుకున్నంత ప్రేమగా, మీరు చూపించినంత ఎఫెక్షన్గా, మీరు ఇచ్చిన ఇంపార్టెన్స్ కానివ్వండి, మీరు వాళ్ళకి ఇచ్చిన సపోర్ట్ కానివ్వండి, ఎవరు ఇవ్వలేదు కాబట్టి. అందుకే మీకు దూరంగా ఉన్నా కూడా అలా అని చెప్పి మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. అందుకే ప్రేమ అయితే ఉంది, ఆ ప్రేమని ఎక్స్ప్రెస్ చేస్తే ఏమవుతుందో, చేయకపోతే ఏమవుతుందో అని వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఈగో, వాళ్ళ కోపాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ వాళ్ళు దూరంగా ఉంటున్నారు తప్ప, సో ఏమవుతుందో రేపు ఏమవుతుందో అన్న విధంగా వాళ్ళు ఆలోచించుకుంటున్నారు తప్ప, కావాలంటే ఏదైనా ప్రాబ్లం వస్తే రిలేషన్షిప్ని బ్రేకప్ చెప్పేసి సైలెంట్గా వెళ్ళిపోవచ్చు, తన లైఫ్లో తను హ్యాపీగా ఉండొచ్చు అన్న ఉద్దేశం ఉందే తప్ప, సో నేను ఈ వీళ్ళ లైఫ్లోకి వచ్చాను అంటే వాళ్ళ లైఫ్లో నేను హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీగా తీసుకుని ఎదరు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా నేను వాళ్ళతో వాళ్ళ చెయ్యి అనేది వదిలిపెట్టకూడదు, లేదా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే నేను ఉంటాను, సపోర్ట్ ఇవ్వాలి అన్న ఉద్దేశం అయితే మీ పార్ట్నర్కి అస్సలు లేదు. అలాంటి వాళ్ళు నిజం చెప్పాలంటే అలాంటి వాళ్ళు అసలు వెళ్ళిపోవడమే మంచిది మీ లైఫ్లో నుంచి. వాళ్ళు వచ్చినా వెళ్ళిపోయినా ఏంటంటే ప్రేమ ఉంటే ఉపయోగం ఏముంది? మిమ్మల్ని ప్రేమగా ఒక రోజు, ఒక గంట, ఒక క్షణం అయినా ప్రేమగా చూసుకుంటేనే కదా.
అర్థం లేని రిలేషన్‌లోకొచ్చి అనవసరంగా మీ లైఫ్‌లోకి మీరు ఇలా రిలేషన్ ఇలాంటి రిలేషన్‌షిప్‌లోకి వచ్చారంటే కర్మ కంపల్సరీ పాస్ట్ లైఫ్ నుండి తెచ్చుకున్న కార్మిక్ బాండింగ్ వల్లే కర్మ అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. కొంతమందికి ఏంటంటే ఈ రూపంలో వస్తుంది అనమాట. ఈ రూపంలో వచ్చేది ఏంటంటే అసలు వదిలించుకోలేరు, అలా పట్టుకోలేరు. ఇలాంటి సిచ్యువేషన్‌లో వస్తారు. సో మీ పార్ట్నర్ ఏంటంటే తన అవసరానికి తగ్గట్టుగా కావాలంటే మిమ్మల్ని బ్లేమింగ్ చేసేసి మిమ్మల్ని తప్పుగా చూపించి తను కరెక్ట్ అన్నట్టుగా తన సైడ్ నుంచి తను చూపించుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్. సో మీకైతే న్యాయం అయితే చేయలేదు. ఇప్పటి వరకు ఏంటంటే మీకు మీరు ఎంత వాళ్ళకి కరెక్ట్గా ఉన్నా వాళ్ళే మీ ప్రపంచంగా, మీరే వాళ్ళ ప్రపంచ మీరు వాళ్ళే మీ ప్రపంచంగా బతికినా కూడా వాళ్ళకి అవసరానికి తగ్గట్టుగా వాళ్ళు వెళ్ళడము, రావడము, భయపడుతూ ఉండడము, లేకపోతే ఏమవుతుందో కొన్నాళ్ళు దూరంగా ఉందాము, అన్నీ అయిపోయినాక మళ్ళీ వద్దాము, ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్. నిజంగా వన్స్ దూరంగా ఉంటున్నారు అంటే వాళ్ళ సెల్ఫిష్గా చూసుకుంటున్నట్టే కదా. సో అదే అలాంటప్పుడు ఒక లైఫ్లోకి వచ్చి ఆ ఎదుటి వాళ్ళ లైఫ్ని ఎందుకు నాశనం చేయాలన్న మెంటాలిటీ అనేది ఉండాలి వాళ్ళకి. బట్ వాళ్ళు ఏంటంటే ఎక్కువగా రేపేమైపోతుందో, ఏదైనా జరుగుతుందేమో, మళ్ళీ నేను వాళ్ళ దగ్గర మాట పడాల్సి వస్తుందేమో అన్నీ ఆలోచించుకునే పర్సన్. ఎప్పుడు కూడా డ్యూయల్ మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. కాసేపు ఏంటంటే లేదు నాకు కావాలి, మీరు కావాలని మీ గురించి ఆలోచించి పాజిటివ్గా ఆలోచించే పర్సన్. కాసేపు ఏంటంటే ఓకే మనం వచ్చిందే రాంగ్ రిలేషన్షిప్లోకి, ఈ రాంగ్ రిలేషన్షిప్ వల్ల ఈ రోజు కాకుండా రేపైనా ప్రాబ్లం అవుతుంది, సో నేను ఎవరి దగ్గర కూడా తల ఎత్తుకోలేను, సో ఈ రిలేషన్షిప్లో వెళ్ళిపోదాము అన్న మెంటాలిటీ ఉన్న పర్సన్. అసలు వాళ్ళ మీద వాళ్ళకే కాన్ఫిడెన్స్ లేదు, అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో తెలీదు, ఎప్పుడు ప్రేమగా మాట్లాడతారో తెలీదు, ఎప్పుడు కోపంగా మాట్లాడతారో తెలీదు, ఎప్పుడు ఉంటారో తెలియదు, ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు, అలాంటి మెంటాలిటీ. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు దూరంగా ఉండడానికి పెద్దగా రీజన్స్ ఏం లేవు, వాళ్ళ భయం మాత్రమే. ఎందుకంటే ఫ్యూచర్ మేబీ మీ పార్ట్నరు ఫ్యామిలీ సైడ్ నుంచి ప్రాబ్లం వచ్చి దూరంగా ఉండడమైనా జరిగి ఉండాలి ఈ సిచ్యువేషన్ బట్టి అయితే. ఎప్పుడు ఏంటంటే ఇమాజినేషన్స్లో ఎక్కువ బడు బతుకుతూ ఉంటారు రియాలిటీలో కన్నా కూడా. అంటే వీళ్ళ ఆలోచనలు ఎప్పుడు కూడా ఎదర్ హైఫైగా అయినా ఉంటాయి, లేకుంటే భయపడుతూనైనా ఉంటారు. ఎందుకంటే వీళ్ళ లైఫ్ ఎప్పుడూ కూడా కామ్గా వెళ్ళాలి అని అనుకుంటారు, కానీ వీళ్ళ ఇమాజినేషన్స్ వల్ల ఏంటంటే వీళ్ళ లైఫ్ ఎప్పుడూ కూడా గజిబిజిగానే ఉంటూ ఉంటుంది. వాళ్ళ లైఫ్లో ఏదో ఒకటి స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, దానివల్ల మిమ్మల్ని కూడా దాంట్లో తీసుకురావాల్సి వస్తుంది. వాళ్ళు సఫర్ అయ్యేదానికన్నా కూడా డబల్ సఫర్ మీరు అవ్వాల్సి వస్తుంది.
సో, వాళ్ళు ఎప్పుడేందంటే కాసేపు కావాలనిపిస్తూ ఉంటుంది, కాసేపు వద్దనిపిస్తూ ఉంటుంది, కాసేపు ఉందాము, కాసేపు వద్దు, ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్. బట్ మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే మీరంత మంచిగా వాళ్ళని చూసుకున్నారు, బట్ వాళ్ళు అర్థం లేని భయాలతో, అర్థం లేని విధంగా ఈ రిలేషన్షిప్లోకి వచ్చింది కాకుండా దానికి ఒక ముగింపు అనేది క్లారిటీ కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయారంటే మరి వాళ్ళదే తప్పు కదా. సో వాళ్ళ లైఫ్ వాళ్ళ క్వశ్చన్ మార్క్గా ఉందంటే మీ లైఫ్లో కూడా వాళ్ళకు క్వశ్చన్ మార్కే కదా. సో అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారనమాట. సో వాళ్ళని మీరు అన్ని రకాలుగా చాలా బాగా చూసుకున్నారు. వాళ్ళకి ఎప్పుడైనా మనీ కావాల్సి వస్తే ఫైనాన్షియల్ హెల్ప్ చేశారు. ఏదైనా అవసరం ఉంటే వాళ్ళకి ఏమైనా కావాలంటే వాళ్ళు అడగకుండా కూడా వాళ్ళకి ఎప్పుడూ కూడా ఏదో ఒకటి గిఫ్ట్స్ రూపంలోనో లేకుంటే, సో కొంతమంది ఉంటారు ఏంటంటే వాళ్ళ పార్ట్నర్ని వాళ్ళు నిజంగా వాళ్ళ పేరెంట్స్ని ఎట్లా చూసుకుంటారో, పిల్లల్ని అంటే పిల్లల్ని ఎలా చూసుకుంటారో అంత మంచిగా చూసుకుంటారు. ఎలా అంటే వాళ్ళు ఏమైనా షాపింగ్ చేస్తున్నా, సో నా వాళ్ళు ఉన్నారు కదా, సో నా పార్ట్నర్కి నేను ఏమైనా తీసుకోవాలి, నేను కాకపోతే ఎవరు తీసుకుంటాము, సో నా పార్ట్నర్ తిన్నారా, తినేటప్పుడు కూడా నా పార్ట్నర్ తిన్నారా లేదా ఇలా ఆలోచించే పర్సను. సో వాళ్ళకి దగ్గర మనీ ఉండవు కదా, మనీ ఎవరిని అడుగుతారు, నేను కాకపోతే ఎవరు ఇస్తామని అలా అనుకోవడము, ఇలా ఎక్కువగా ఆలోచించే పర్సన్ మీరు. వాళ్ళు బాధపడుతుంటే చూడలేని మెంటాలిటీ ఉన్న మీరు, మీరు వాళ్ళు అడగకుండానే చాలా చాలా చేశారు. బట్ వాళ్ళు మీరు అడిగినవి కూడా చిన్న చిన్నవి. ఏంటంటే మీ హ్యాపీనెస్ ఏంటంటే వాళ్ళు మీతో ప్రేమగా రెండు మాటలు మాట్లాడితే చాలు, ఒక చిన్న అట్లీస్ట్ ఒక చిన్న బ్యాంగిల్ ఇచ్చినా చాలు, ఒక చిన్న గిఫ్ట్ రూపంలో ఇచ్చినా అది అది టెన్ రూపీస్ అవనివ్వండి, ట్వంటీ రూపీస్ అవనివ్వండి, చాలా వాల్యుబుల్గా ఒక చిన్న చాక్లెట్ వాల్యుబుల్గా చూసుకుంటారు దాన్ని. బట్ వాళ్ళకి మీరు కోట్లు పెట్టుకున్నా కూడా దాని వాల్యూ అనేది ఉండదు. వస్తువులానే చూస్తారు తప్ప దాన్ని మీరు అంత ప్రేమ ఎఫెక్షన్తో ఇచ్చినట్టుగా మాత్రం వాళ్ళు ఎప్పుడూ దాన్ని వాల్యూ ఉంచుకోరు, ఉంచరు కూడా. బట్ మీరేంటంటే వాళ్ళు టెన్ రూపీస్ పెట్టి ఏమైనా తీసుకొచ్చి ఇచ్చినా కూడా దాన్ని ఎంతో అపురూపంగా దాంట్లోనే వాళ్ళని చూసుకుంటూ ఉంటారు. సో మీరు వాళ్ళకి చాలా చేశారు. బట్ వాళ్ళే మీ వాల్యూ తెలుసుకోకుండా కావాలని దూరంగా భయపడి మరీ వెళ్ళిపోయారు. సో పిరికి వాళ్ళు అంటే పిరికి వాళ్ళే కాదు, అది మీ దగ్గర మాత్రమే. అదే మీ దగ్గర మాత్రమే పిరికితనము, మీ దగ్గర మాత్రమే యాటిట్యూడ్ అండ్ అగ్రెసివ్నెస్ మాత్రం వస్తుంది. మిగతా బయట ప్రపంచంలో చూపించుకోలేరు. ఎందుకంటే బయట ప్రపంచంలో ఇలా చూపించుకుంటే వాళ్ళకంటూ ఎలాంటి వాల్యూ ఉండదు కాబట్టి, ఎవరు పడరు కాబట్టి, మన అనుకున్న వాళ్ళే కదా మనం ఏమన్నా కూడా పడేది. సో అందుకనే అనమాట. సో చూద్దాము, బాబా గైడెన్స్ చూద్దాం. మీ పార్ట్నర్ విషయంలో బాబా ఎలాంటి గైడెన్స్ ఇస్తారనేది చూద్దాం.
ఆకర్షణ ధర్మం అయస్కాంతంలాగా ఉంటూ మీరు పొందవలసిన వాటిని ఆకర్షించండి. అనుబంధము ప్రాపంచిక విషయాల్లో అనుబంధం పెంచుకుని ఆత్మ యొక్క ఉద్దేశం విస్మరించవద్దు. సమతుల్యత, శక్తిలో సమతుల్యత ఆందోళన నిరోధిస్తుంది. ప్రాణాయామం చేయండి. సో ఆకర్షణ ధర్మము ఎప్పుడూ కూడా మీరు ఒకళ్ళ వెంటబడడం కాదు, మీ మీరు ఒకళ్ళని అట్రాక్ట్ చేసుకునే విధంగా ఉండాలి. ప్రేమ అంటే టూ సైడ్స్ ఉండాలి. మీరు ఎంతసేపు మీ పార్ట్నర్ వెంటబడి నీకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి అని అడుక్కుంటా ఉంటే అది అడుక్కుంటూనే ఉన్న అడుగు అడిగితే వచ్చేదాన్ని అడిగినన్ని రోజులు మాత్రమే ఉంటుంది. అది ఎదుటి వాళ్ళకు కూడా ఉండాలి. అదే ప్రేమ, ఎఫెక్షన్ అనేది. సో మీరు ఎలా ఉండాలంటే మిమ్మల్ని వాళ్ళు మిస్ చేసుకునేందుకు వాళ్ళు పశ్చాత్తాపడి, సో నేను ఒక వజ్రాన్ని మిస్ చేసుకున్నానన్న ఫీలింగ్తో వాళ్ళు మీరు వచ్చే విధంగా మీ లైఫ్లో మీరు ఎదగాలి. అది బ్రేకప్ అయినా దేని, అంతేగాని తప్పు వాళ్ళు చేసిన మీరు వెళ్ళి బతిలాడుకోవడం, తప్పు వాళ్ళు చేసిన మీరు వెళ్ళి బెగ్గింగ్ చేసుకుంటా ఉండడము, ఇలా చేయడం వల్ల ఏమొస్తుంది? మీరు వాళ్ళ దగ్గర తక్కువ అయిపోవడం తప్ప, మీరు ఎదుటి వాళ్ళని అట్రాక్ట్ చేసే విధంగా ఉండాలి తప్ప మీరు ఎదుటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కునే విధంగా మాత్రం ఉండకూడదు ఎప్పుడు కూడా. సమతుల్యత, శక్తిలో సమతుల్యత ఆందోళన నిరోధిస్తుంది. ప్రాణాయామం చేయండి. సో మీ ఎమోషన్స్ ఎక్కువగా బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీ కోపము అండ్ బాధ రెండు ఉన్నాయి. బట్ కోపం అనేది కొంచెం తక్కువ ఉంది, బాధ అనేది కొంచెం ఎక్కువ ఉంది. బట్ రెండింటిని బ్యాలెన్సింగ్ చేసుకుని మెడిటేషన్స్ లాంటివి కానివ్వండి, మీ పార్ట్నర్ ఆలోచనలోంచి బయటకు రావడానికి మంచిగా మెలోడీ, మీ కర్మ అనేది ఏదైతే క్లియర్ అయితే అన్నీ కూడా బ్లాకేజెస్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. సో ఏదో ఒక పాత్ అనేది వెతకండి మీ ఎమోషన్స్ బ్యాలెన్సింగ్ చేసుకోవడానికి. సెవెన్ చక్ర మెడిటేషన్ లాంటివి, ప్రాణాయామం లాంటివి, ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్ ఇలాంటివి, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ లాంటివి చేసుకోండి. రోజు అట్లీస్ట్ ఒక వన్ అవర్ అయినా ఇలాంటివి చేయడం, ఎక్సర్సైజ్ చేయడం వలన మీ హెల్త్ క్యూర్ అవడమే కాకుండా మీరు మానసికంగా శారీరకంగా కూడా మీరు క్యూర్ అవుతారు. అనుబంధము, ప్రాపంచిక విషయాల్లో అనుబంధం పెంచుకుని ఆత్మ యొక్క ఉద్దేశాన్ని విస్మరించవద్దు. సో కొత్త కొత్త విషయాల గురించి తెలుసుకుంటున్నారంటే మీ పార్ట్నర్లో ఉన్న నెగిటివ్నెస్ తెలుసుకున్నారు కాబట్టి మీలో తన మీద ఉన్న ప్రేమని చంపుకోలేకపోతున్నారు, అలా అని చెప్పి దూరంగానూ ఉండలేకపోతున్నారు. సో మీరు ఏంటంటే ఓకే వాళ్ళు వస్తే యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండండి, అంతేకాని వాళ్ళ కోసం బాధపడుతూ మీ లైఫ్లో మీరైతే స్టక్ అవ్వద్దు. ఇదే అనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా గ్రాటిట్యూడ్, thank you universe అనేది క్లైమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.